దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభు నామమున మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఆరో వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు. ఒక మనుషునికి ద్రాక్ష తోట ఉన్నదని, అందులో అంజూరపు చెట్టు ఒకటి నాటింపబడిందని వ్రాయబడింది. అయితే యజమానుడు పండ్లు వెదకటానికి వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక ఈ చెట్టు వల్ల నేల వ్యర్థమైపోతుంది గనుక ఈ చెట్టును తీసివేయమని, ఇది మూడేండ్ల నుండి కాపు అనేది కాయటం లేదని యజమానుడు బాధపడుతూ పనివాడికి చెప్పారు. తోటమాలి అంటూ ఉన్నాడు, అయ్యా, ఈ సంవత్సరమైనా ఉండనివ్వండి, నేను బాగుగా త్రవ్వి ఎరువేసి ఇంకా చక్కగా నేను సాగు చేస్తాను. ఒకవేళ ఫలించినా సరే ఫలించకపోతే నేనే నరికేస్తానని యజమానుడితో తోటమాలి చెబుతూ ఉన్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. ప్రియులారా, ద్రాక్షావనము మధ్యలో అంజూరపు చెట్టు ఉన్నది. అంజూరపు చెట్టుకి ఎంత విలువ యజమానుడిచ్చారు? ఆ కాయలు తినాలని ఆశపడినప్పుడు ఎవరైనా ఆశపడతారండి. ఎందుకంటే సామెతల గ్రంథంలో ఉంది, అంజూరపు చెట్టు నాటిన వాడు దాని ఫలాన్ని తింటాడని. ఎవరైనా ఫలము కోసమే చెట్టేస్తారండి. ఫలాలు కాయకపోతే ఆ చెట్టు వల్ల ఉపయోగం ఏమిటి? ఒక్కసారి ఆలోచన చేయండి. ఫలించే చెట్టు వల్ల మనం ఉన్నామా? దేవునికి ఇష్టమైన జీవితం మనం కలిగి ఉన్నామా? దేవుడు చెప్పినట్లుగా మనము బ్రతుకుతున్నామా? ఆత్మఫలములు మనలో ఉన్నాయా? ఒక్కసారి ప్రశ్నించుకోవాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. అటువంటి ఫలాలు కలిగి మనం ఉంటే ఫలిస్తున్నప్పుడు యజమానుడు ఆనందిస్తాడు, ఫలము లేకపోతే చింతిస్తాడు. గనుక ఫలించే బిడ్డలుగా మనం మారదాం. దేవుని సన్నిధిలో నమ్మకంగా సాగిపోదాం. ఆయన అంటూ ఉన్నాడు, ఇది ఫలించటం లేదు కదా, నరికేమంటున్నాడు. అది న్యాయమే కదండి. గనుక దేవుడు చక్కని బ్రతుకునిచ్చి చక్కని జీవితాన్ని ఇచ్చారు, చక్కని ఆరోగ్యం ఇచ్చారు. గనుక ఫలించటానికి ఇష్టపడదాం. ఆయన సన్నిధిలో లోబడి జీవిందాం. ఆయన కొరకు బ్రతుకుదాం. తీర్మానము చేసుకుందాం.
ఆయన రాజ్యము కొరకు సిద్ధపడదాం. ఎవరి కష్టములున్నా ప్రభువైపు చూస్తే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తారు, ఫలింపచేస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. బిడ్డలందరిని ఆశీర్వదించండి. ఫలింపలేని చెట్టు వలె ఉండటము కాదు నాయన, ఫలించే చెట్టు వలె బ్రతకటానికి కృపనిమ్మని, మా జీవితాలు ఆ విధంగా మార్చి నీ కొరకు జీవించే జీవితం మాకు అనుగ్రహించమని, ఈ దినము దీవెనకరంగా మార్చి యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నిండారుగా మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.